ఇక్కడ ప్రాసెస్ ఏదైతే పోలీసులు చేయాల్సినటువంటి ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్ సంబంధించి కానీ ఇవన్నీ వాటిని ఇక్కడే పూర్తి చేసి తీసుకుని వెళ్తారా లేదా అనేది మనం కాసేపట్లో కానీ వెయిట్ చేస్తే తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు
పంపిస్తారు మామ, ఇక్కడ పోలీస్ స్టేషన్
నివేదికలు కూడా జడ్జి ముందు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో విశాఖ పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతూ ఉంది. వల్లభనేని వంశీ పూర్తయిన తర్వాత ఇక్కడ నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి ఇప్పటికే సూపరింటెండెంట్ కూడా సమాచారం అందించారు పోలీసులు. అక్కడ ఇక్కడ.
వల్లభనేని వంశీ అక్కడ పోలీసులతో మాట్లాడుతూ ఉన్నారు. మరోపక్క మనం ఇప్పటికే దారిలో రెండు సార్లు కాస్త వాగ్వాదానికి ఉన్నటువంటి పరిస్థితి. వల్లభనేని వంశీ కూడా మనం విజువల్స్ లో చూస్తే కనుక పోలీసుల్ని అడుగుతున్నారు. అక్కడ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు ఇదంతా కూడా ఒక ట్విస్టింగ్ గా నడుస్తూ ఉంది. ఉదయం నుంచి కూడా అనేక సస్పెన్స్ నడుమ ఆ, మొత్తానికి ఆ, కృష్ణలంక పోలీస్ స్టేషన్ కి అయితే వల్లభనేని వంశీని తీసుకొచ్చారు. మరి ఇక్కడ ప్రాసెస్ ఏదైతే పోలీసులు చేయాల్సినటువంటి ఫార్మాలిటీస్ ఏవైతే ఉంటాయో డాక్యుమెంట్స్ సంబంధించి కానీ ఇవన్నీ వాటిని ఇక్కడ పూర్తి చేసి తీసుకుని వెళ్తారా లేదా అనేది మనకి ఆసక్తిలో కానీ తెలుస్తుందో తెలియదు. ఎందుకంటే.